Welcome to Kalyan views. అయితే ఈరోజు ఏం జరిగిందంటే, ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు సత్య అనే సినిమా అయితే మనకి ఐబొమ్మలు అయితే ఉంది. సో దీన్ని అయితే మిస్ అవ్వకుండా చూడండి. సో ఫ్రీయే కాబట్టి ఎవరైతే మీరు ఒక స్టూడెంట్ అయినా ఒక ఎంప్లాయ్ అయినా, అంటే బిలో ఒక 25 to 30 years ఉంటే మీకు సినిమా కనెక్ట్ అవుతారంటే ఒక స్టూడెంట్ లైఫ్, స్కూల్లో వాళ్ళ పేరెంట్స్ పడ్డ కష్టం. నేను 25 to 30 years అని ఎందుకంటే మనం తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మనం పేరెంట్స్ అవుతాం. సో అప్పుడు తర్వాత వాళ్ళు చూడాలి కదా, అప్పుడు మనకి తెలియాలి కదా బాధ్యతలు బరువులు. సో ఇది ఒక ఫీల్ గుడ్ మూవీ అని చెప్పాలి సత్య. సో ఇదైతే చూడండి, మీ అందరికీ చెప్తున్నాను. ఒకవేళ మీకు టైం ఉంటే కుదిరితే ఇదైతే చూడండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, మార్నింగ్ నుంచి ఏం చేశానంటే ఈరోజు లేవడమే ఫుల్ రెయిన్, చాలా దారుణంగా వచ్చింది రెయిన్ ఈరోజు మొత్తం. ఈరోజు రేపు కూడా ఫుల్ వర్షాలంట. సో అసలు కొంచెం కూడా తెరపులు ఇవ్వలేదు, బయటికి కూడా వెళ్ళలేదు అసలు ఈరోజు. పక్క స్ట్రీట్కి అంటే 2-3 స్ట్రీట్స్ తిరిగాను తప్ప బైక్ మీద సరిగ్గా ఎక్కడికి వెళ్ళింది లేదు. వర్షం అయితే చాలా దారుణంగా వచ్చింది మార్నింగ్ నుంచి, ఇంకా కురుస్తూనే ఉంది, చాలా అంటే చాలా దారుణంగా. సో చాలా ఇబ్బంది పడ్డా ఈరోజు, బయటికి ఎక్కడికి వెళ్ళా ఏం చేయాలా, చాలా స్లోగా ఉంది రోజంతా చాలా బోరింగ్ అనిపించింది. ఇంకా అదే పక్కన పెడితే మోస్ట్లీ ఈరోజు ఎక్కువ చాలామంది అంటే సండే కదా, ఎన్వి ప్రిపేర్ చేయడంలో మోస్ట్లీ ఉంటారు కదా. ఈరోజు మా ఇంట్లో కూడా చికెన్. సో మధ్యాహ్నం ఒక ఫంక్షన్ ఉంది. అయితే ఈరోజు మధ్యాహ్నం ఒక సమ్ మెచ్యూర్ ఫంక్షన్ అంటారు కదా, అంటే పల్లెటూరులో చేస్తారు కదా, ఫంక్షన్ ఉంది. బట్ దానికి అటెండ్ అవ్వాలి. దానికి అటెండ్ అవ్వాలంటే మా నుంచి అది ఒక 8 కిలోమీటర్స్ ఉంటుంది. బట్ ఫుల్ వర్షంలో వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అని చెప్పి అనుకుంటున్నా. బట్ వర్షం కదా ఇంకెందుకులే అని చెప్పి మా ఫాదర్ని అయితే వెళ్ళమన్నా, లేకపోతే నేను మా మమ్మీ అయితే వెళ్దాం. బట్ అదైతే ఆగిపోయింది. బట్ ఇలా వర్షం పడినప్పుడు ఎవరైతే ఇలా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటారో, అంటే భోజనాలు పెట్టుకుంటారో వాళ్ళకి చాలా టెన్షన్తో చాలా భయం భయంతో ఉంటారు. మీరు ఎప్పుడైనా అలాంటివి ఫేస్ చేశారో చెప్పండి. నేనైతే చాలాసార్లు మా ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు వర్షం రాకూడదని చెప్పి చాలాసార్లు అనుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కడుపు నిండా తిని కడుపు అక్షింతలు వేసి ఆశీర్వదించి వెళ్ళాలనుకుంటాం. బట్ ఎప్పుడైతే వర్షం వచ్చిందో అంటే ఫుడ్ మిగిలిపోవడం, జనాలు పూర్తిగా రాకపోవడం, సో అనుకున్న రీతిలో పని అవ్వకపోవడం వల్ల కొంచెం డల్గా ఉంటారు. సో దానివల్ల కూడా అందుకని చెప్పి వర్షం గట్రా అంటే కొంతమంది ఏమంటారంటే వర్షం కురిస్తే దేవతలు ఆ అక్షింతలు వేసారనేది కొంతమంది నమ్ముతారు. సో ఏదైనా వర్షం రావడం వల్ల ప్రయాణికులు అయితే ఇబ్బంది పడతారు కదా, ఇబ్బంది కొంతమంది దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే దానివల్ల ప్రయాణం ఆపేసుకుంటారు. సో వర్షం రాకపోవడం మంచిది. బట్ వర్షం రావడం కొన్నిసార్లు మంచిదే. బట్ కొన్ని కొన్నిసార్లు పెద్దగా మూవ్ చేసుకున్నప్పుడు, భోజనాలు ఇవన్నీ పెద్దగా పెట్టుకుంటున్నప్పుడు వర్షం అనేది ఎక్కువ ఇబ్బంది. అండ్ ఈరోజు కోడింగ్ ఛాలెంజ్ అన్నది ఎక్కువ చేయలేకపోయా. అండ్ TODAY REVIEW అన్నది మనకు తెలిసిందేగా. ఈరోజు అయితే కొన్ని కారణాల వల్ల అయితే అవ్వలేదు, ఇది రేపటి నుంచి పెడతాను. పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, సేమ్ ఒక రివ్యూ లాగే. అండ్ టాక్ ఏంటి, బ్లాక్ బస్టరా, యావరేజా, హిట్టా, ఫ్లాపా. అండ్ దీని తర్వాత వచ్చేసరికి దీంట్లో మనం అంటే TODAY REVIEW అని చెప్పి చాలా క్లియర్ కట్గా డైలీ ఏం జరిగింది, దాని నుంచి నేనేం నేర్చుకున్నాను, ఇదంతా ఒక పాయింట్ చెప్తా. సో మీకు ఈ సిచ్యువేషన్ ఏదో ఒక స్టూడెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక ఎంప్లాయ్ అని ఉండొచ్చు, ఏదో ఒక టైంలో ఏదో ఒక సిచ్యువేషన్ ఎదురైద్ది. అప్పుడు మనం డెసిషన్ ఎలా తీసుకోవాలి అంటే నేను చేసిన తప్పులు, నేను చెప్పిన ఏమైనా కరెక్టా రాంగా ఇవన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటా. సో ఈరోజు చెప్పేది ఏంటంటే సత్య మూవీ అయితే చూడండి కుదిరినంత వరకు, ఐ బొమ్మలు అయితే ఉంటుంది, Tamil dubbed movie. So it's a good watch. And దాని తర్వాత ఈరోజు మొత్తం వర్షం వల్లే చాలా వరకు చిల్ అవ్వడమే, అంటే ఇంట్లోనే ఉండడం, మూవీస్ చూడడం, బిగ్ బాస్, ఇదే మొత్తం కామన్ అయిపోయింది. అండ్ బిగ్ బాస్ రివ్యూ నిన్న వేరేగా పెడదామని చెప్పి చాలా ట్రై చేసి 5-6 వీడియోలు అయితే పోస్ట్ చేశాను. ఒక్కదానికి కూడా వ్యూస్ సరిగ్గా రాలేదు. బట్ it's okay, తర్వాత అన్నది మారుతుంది కదా, ఇప్పుడు ఒకేలా అయితే ఉండదు కదా. సో అదే నేను నమ్ముతున్నాను. సో చూడాలి, నాకైతే నమ్మకం ఉంది, కొడతాను ఏదో రోజు. బట్ ఇప్పటివరకు టైం పడుతుంది. సో ఇందులో కూడా TODAY REVIEW అని చెప్పి రేపు నుంచి అయితే సిరీస్ మ్యాక్సిమం వచ్చేస్తుంది, డౌట్ లేదు అందులో. సో ఈరోజు వచ్చేసరికి మనకి మోస్ట్లీ నాకు అనిపించింది ఏంటంటే పర్సనల్గా వర్షంలో ఎక్కువ తిరగకూడదు. అంటే ఇప్పుడు ప్రస్తుతం బయట వాతావరణం టైఫాయిడ్ ఫీవర్లు కానీ, ఇన్ఫ్యాక్ట్ మా ఇంట్లోనే మా అక్క వాళ్ళ పాపకి, మా ఫాదర్కి, వీళ్ళెవరికి హెల్త్ అంత బాగోలేదు. ఇప్పుడు ఈ వారంలో దాదాపు 4-5 సార్లు అయితే హాస్పిటల్కి నేనే తీసుకెళ్ళాను. So better to stay house అండి, ఇంట్లో ఉండడమే చాలా రైటు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటికి వెళ్ళండి. సో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళకి గొడవే లేదు. సో మ్యాక్సిమం హెల్త్ అయితే కేర్ చేసుకోండి, ఎందుకంటే హెల్త్ బాగుంటేనే ఏదైనా చేయగలను. సో ఇదే నేను చెప్పాలనుకున్నది. ఈరోజు అయితే ఇలా చాలా బోరింగ్గా జరిగింది. ఈ సత్య మూవీ చూసిన తర్వాత దీపావళి అని చెప్పి ఇంకొక మూవీ అయితే ఎక్కించా, బట్ ఇది పూర్తిగా చూడలే, సెలవు కదా, నిద్ర వచ్చేసింది మధ్యలో. సో పెద్దగా అయితే చూడలేదు. మరి ఈ సినిమా చూసిన వాళ్ళు ఎలా ఉంటుందో చెప్పండి. సో ఈరోజు అయితే మొత్తం ఇలా జరిగింది. ఇప్పుడు కూడా ఫైనల్లీ వర్షంలో అలా బయటికి వెళ్ళి అలా తిరగడం, అంటే ఈవినింగ్ టైంలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అలా బైక్ మీద ఒక రౌండ్ కొట్టి అలా తిరగడం పొలాల మధ్య వేరే లెవెల్ ఫీల్ కదా, సూపర్ ఉంటుంది అది. సో ఈరోజు మొత్తానికి రోజు అయితే ఇలా గడిచిపోయింది. అండ్ బిగ్ బాస్ వీడియోస్ కూడా పెడుతున్నా, దాదాపు రీచ్ అయితే లేదు, ఏం పర్లేదు, నాకు నమ్మకం ఉంది, కొడతాను. మన 50,000 సంపాదించడంలో ప్రోగ్రెస్ అయితే వస్తుంది. ఎందుకంటే వారం అయిపోయింది ఇప్పటికే నేను పెట్టి వీడియో. సో వారం అయింది నేను స్టార్ట్ చేసే ఛానల్లో 0 సబ్స్క్రైబర్స్. సో చూడాలి ఏమైద్దో మరి. 0 సబ్స్క్రైబర్స్ 1 వీక్ నుంచి. సో ఏం కాదు, నమ్మకం ఉంది, కొడతాను ఒకరోజు. అప్పుడు ఒక వెళ్ళినా కూడా ఈ ఛానల్ కూడా కళ్యాణ్ డైరీస్ కూడా TODAY REVIEW అనే దాంతో మళ్ళీ నా కొత్త ఆలోచనలు అయితే ఎగ్జిబిట్ చేస్తాను ఇందులో. సో ఖచ్చితంగా ఇదే అవుద్ది, మీ ఆదరణ పొందుతాను. ఖచ్చితంగా నేను సపోర్ట్ చేయమని చెప్పట్లే, మీ కంటెంట్ నచ్చి ఏదో మీకు నచ్చిందిరా బాబు ఈ లైఫ్ ఏదో కాదు ఇంట్రెస్టింగ్ ఉందని మీకు చూడాలనిపిస్తే మాత్రమే చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ ఏం చెప్పను. కామెంట్ ఎందుకు చేయమంటానంటే మీరు ఒకవేళ నేను తప్పు చెప్తే దాని నుంచి నేను కరెక్ట్ చేసుకోవచ్చు అన్న దాంట్లోనే కామెంట్ చేయమంటే. బట్ ఇన్ఫ్యాక్ట్ ఎవరు చేయరు. ఏదో నాకు ఛానల్ ఇప్పటికీ ఒకరిద్దరు కామెంట్ చేసినట్టున్నారు. ఇప్పటికీ నీ వీడియోలు పెడితే దాదాపు 22, 21 వీడియోలు పెట్టాను ఈ ఛానల్లో. ఇది కూడా పెట్టి దాదాపు 10 రోజులు 15 రోజులు అవుతుంది. సో it's okay, finally మనమైతే పెట్టాలనుకున్న ప్రయత్నం అయితే ఆపను. సో ఇదైతే కొంచెం టైం పట్టచ్చు, అంటే మీ దాకా వెళ్ళడానికి టైం పట్టచ్చు. మీ ఛానల్ మీరు ఈ అక్టోబర్లో చూడొచ్చు, డిసెంబర్లో చూడొచ్చు. ఎప్పుడు రికమెండ్ చేసినా మీరు ఎప్పుడు చూసినా నేను ప్రతి వీడియోలో చెప్పేదే చెప్తాను. కింద కామెంట్ చేయండి మీకు ఏమనిపించిందో. అంటే ఇది నా డైలీ డే టు లైఫ్ జరిగింది. అండ్ పాజిటివ్స్ వచ్చేసరికి రోజు చక్కగా పని అయితే ఏం చేయలేదు, పాజిటివ్గా చిల్ అయ్యాను, మంచిగా ఎంజాయ్ చేస్తూ సాంగ్స్ విన్నా, మంచి ఫుడ్ బిర్యానీ తిన్నా. సో ఇదే పాజిటివ్స్. నెగిటివ్స్ అంటే ఏం లేవు, ఎక్కువ నిద్రపోయా, కోడింగ్ చేయలా. సో ఈ నెగిటివ్స్. అండ్ ఈరోజు టాక్ వచ్చి మొత్తానికి యావరేజ్ అబ్బా ఈరోజు యావరేజ్ రివ్యూ అయితే. సో ఏం లేదు ఈరోజు పస. సో చూద్దాం రేపు అన్న రోజు ఎలా ఉంటుందో. రేపు అయితే అట్లీస్ట్ వీక్ ఒక్కటన్నా మనకి బ్లాక్ బస్టర్ ఉండాలి. బ్లాక్ బస్టర్ ఉండాలంటే అది కొత్తగా నేర్చుకునాలి, కొత్త మెమరీస్ క్రియేట్ చేసుకుని ఉంటే దాన్ని బ్లాక్ బస్టర్ అంటాను. సో ప్రతి వీక్ కనీసం మీతన్నా మంచిగా క్రియేట్ చేసుకుని అంటే ఈ వీడియో మంచి వ్యూస్ వచ్చింది అనుకో, అది నాకు బ్లాక్ బస్టర్ ఆ డే. సో అది నేను చేసుకుంటా. సో ఇది బ్లాక్ బస్టర్ అవ్వాలనుకుంటున్నా. సో చూద్దాం బ్లాక్ బస్టర్ అవుద్దా, హిట్ అవుద్దా, ఫ్లాప్ అవుద్దా, యావరేజ్ అవుద్దా అన్నది. సో ఇది సత్యగడ గొడవ, నా గొడవ, కళ్యాణ్ గడ గొడవ అయితే చెప్పేసా ఈరోజు day review. So thank you for watching, bye bye.